మీరు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు తీసి చూడండి, 90% సినిమా పాటలే తెలుసా? ఆ రోజు లేని ప్రాబ్లం ఈ రోజు వస్తుంది.
సినిమాల కంటే ముందే ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఉన్నప్పుడు, సినిమా పాటల కంటే ముందే ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఉన్నప్పుడు ఎలా సినిమా పాటలు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలోకి వచ్చేసాయి? ఎంత సూటిగా అయితే అతను మాట్లాడాడు, ఎంత సూటిగా అయితే ఆంధ్ర క్రైస్తవ కీర్తనలను విమర్శించాడు, అంతే సూటిగా క్షమాపణ చెప్పాలి. డొంక తిరుగుడుగా క్షమాపణ చెప్పకూడదు. అందరికీ వందనాలండి. ఈ మధ్యకాలంలో చాలామంది తెలిసి తెలియని మాటలు మాట్లాడుతున్నారు. తమకే అంతా తెలుసు అన్న భావనలోకి వెళ్ళి తన చుట్టూ లేదా తన ముందు అనేక మంది జనం గుమ్ముకుడేసరికి, సమకూడేసరికి నాకే అంతా తెలుసు, వీరికి ఏమీ తెలియదు అన్న భావనతో ఏదో పిచ్చి పిచ్చి స్టేట్మెంట్లు చేయడం మనం చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో రాజ్ ప్రకాష్ పాల్ అనే jaypal గారి అబ్బాయి చేసిన ఒక వివాదాస్పదమైన వ్యాఖ్య ఈరోజు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలపై చాలా దుమారం రేపుతుంది. ఆయన మాట్లాడుతూ ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో 90% కీర్తనలో సినిమా పాటలే అని తను డైరెక్ట్గా నోటితో బోల్డ్ స్టేట్మెంట్ ఇచ్చేశాడు. అయితే దీని మీద చాలా దుమారం రేగింది, చాలామంది దీని మీద స్పందించడం జరిగింది. అయితే ఈ క్రమంలో తాను మళ్ళీ తన వేదిక మీద నుంచి క్షమాపణ చెప్పాడు. అది క్షమాపణలాగా అనిపించదు, ఎందుకంటే నేను చెప్పిన మాట రాంగ్గా పోర్ట్రేట్ అయింది అని ఆయన మాట్లాడుతున్నాడు. రాంగ్గా పోర్ట్రేట్ అవడానికే ఆయన చెప్పిన దాన్ని గూఢార్థం లాగి మాట్లాడలేదు ఎవరో, అక్కడ ఆయన డైరెక్ట్గా మాట్లాడాడు. ఏంటంటే ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో 90% సినిమా పాటలే ఉన్నాయి అని ఆయన మాట్లాడాడు. ఇది తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. ఇది రాంగ్గా పోర్ట్రేట్ అయింది అని తను ఏదో వివరణ చెప్పుకుంటూ దాన్ని సమర్థించుకుంటూ ఎవరి మనోభావాలను దెబ్బతింటే క్షమించండి అని ఆయన మాట్లాడుతున్నాడు. అది హృదయపూర్వకంగా తను చెప్పాలనుకున్న క్షమాపణ కాదు అని నాకు అనిపించింది. ఇందాక మనం చెప్పినట్లుగా అతనికి తెలిసి మాట్లాడుతున్నాడా తెలియక మాట్లాడుతున్నాడా? సినిమా పాటలు క్రైస్తవంలోకి రావడం ఏంటి? ఇప్పుడు ఈరోజు వీరు ఏర్పాటు చేసుకున్న ఈ కల్చర్లు, అంటే వీరు చర్చి అని ఏర్పాటు చేస్తున్న ఈ యొక్క అట్మాస్ఫియర్, ఈ వాతావరణం, వీరు సినిమా వాతావరణానికి సమంగా అంటే ఇంచుమించుగా అలాంటి వాతావరణాన్ని సృష్టించారు. ఒక ఈ ఆరాధన క్రమంలో వారు స్టేజ్ మీద ఉన్న లైటింగ్ కానివ్వండి, వారు వేసుకునే డ్రెస్సులు కానివ్వండి, వారు చుట్టూ ఉన్న వారిని వారు ఉర్రు తొలగిస్తున్న విధానం కానివ్వండి, ఇదంతా కూడా సినిమా కల్చర్. ఇది ఖచ్చితంగా సంఘం, మరి పరిశుద్ధ సంఘం అని పిలువబడుతున్న ఏ సంఘం కూడా ఇలాంటి వాతావరణాన్ని సృష్టించలేదు ఎప్పుడు కూడా. ఇలాంటి వారు వచ్చి సృష్టించారు. వీరు సినిమా వాతావరణంలోకి క్రైస్తవ్యాన్ని లాక్కెళ్ళిపోతూ వీరు యువతని తమ వైపు ఆకర్షించుకోవడానికి ఇలాంటి లైటింగ్లు, స్పాట్ లైట్లు, డెకరేషన్ లైట్లు, బ్లూ లైటింగ్ అంతా పెట్టి చీకటి చేసి వెలుగు సంబంధుల్ని చీకట్లో ముంచి వీరు సినిమా వాతావరణం వైపు లాక్కెళ్తూ గతంలో ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో సినిమా పాటలు ఉన్నాయి, అందులో 90% అని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఇతనికి ఏమీ తెలీదు అన్న సంగతి మనకి ఇక్కడ అర్థమవుతుంది. చదువుకుంటే చదువుకుని ఉండొచ్చు, ఒకవేళ సేవ చేస్తుంటే సేవ చేసి ఉండొచ్చు, కానీ ఇక్కడ కనీస జ్ఞానం అనేది దీనికి లేదేమో అని మనకు అనిపిస్తుంది. ఎందుకంటే సినిమాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి అని కనీస ఇంగితం, కనీసం ఆలోచన ఉండుంటే ఆయన ఈ మాట మాట్లాడేవాడు కాదేమో అని నాకు అనిపించింది. మనం ఒకసారి ఆలోచన చేస్తే సినిమాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి? 1931లో మాటల సినిమా ప్రారంభమైంది. అది భక్త ప్రహ్లాద అని మన చరిత్ర చెప్తుంది. సామాన్యులు సహితం ఈరోజు గూగుల్లో సెర్చ్ చేస్తే, ఏ చాట్జీపీటీలోనే చెక్ చేస్తే ఖచ్చితంగా మనకి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. కాబట్టి మరి అంత కనీసం ఆ తెలివి కూడా లేకుండా ఎలా వీరు ఇంతమందికి బోధకులుగా ఉన్నారు మనం చూస్తుంటే, మరి 1931లో మీరు బాగా గమనించాలి, 1931లో మరి ఈ మాటల సినిమాలు ప్రారంభమయ్యాయి. అంతకుముందు మాటల సినిమాలు లేవు, మూకీ డ్రామాలో సైకిళ్ళతో సినిమాలు ఉండేవి. ఈ 31లో భక్త ప్రహ్లాద అనే సినిమాలో తొలిసారిగా మాటలో పాటలో ఉన్నాయి అని చెబుతుంది మనకి చరిత్ర చెబుతుంది. మనం ఏది కలబొల్లి మాటలు కాదు ఇవి. అయితే మరి ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఎప్పటివి? క్రైస్తవం అనేది నిన్న కాక మొన్న వచ్చిందా? ఈయన పుట్టాక పుట్టిందా? లేకపోతే వీళ్ళ నాన్నగారి పుట్టాక పుట్టిందా? కాదు కదా. క్రైస్తవ్యం భారతదేశంలో మొదటి 100 సంవత్సరాల నుంచే ఉంది కదండి, అది అంతా తెలిసిన విషయమే కదా. ఇక్కడ మరి క్రైస్తవ కీర్తనలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి? ఇంకా పురుషోత్తం చౌదరి గారు ఉన్నారు. ఇందులో ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఎక్కువగా మనకు కనబడే పేర్ల గురించి మాత్రం మాట్లాడుతున్నాను. పురుషోత్తం చౌదరి గారు ఉన్నారు. ఇందులో ఈయన 1820, 1890 అనే ఈ కాలంలో ఉన్నాడు. ఈయన ఆ కాలంలో తన పాటలు రాశాడు. అలాగే ఏబి మాసలామణి గారు ఉన్నారు. ఆయన 1874 అలాగే 1930వ సంవత్సరం వరకు ఆయన ఉన్నాడు. ఆయన తన జీవితకాలంలో అనేక ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు రాశాడు. ఇలా మనం ఆలోచన చేస్తుంటే వీరంతా కూడా సినిమాలు రాకముందే ఉన్నారు, సినిమాలు రాకముందే వీరు పాటలు రాశారు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు. అలాంటప్పుడు సినిమాల కంటే ముందే ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఉన్నప్పుడు, సినిమా పాటల కంటే ముందే ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఉన్నప్పుడు ఎలా సినిమా పాటలు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలోకి వచ్చేసాయి? మీరు అర్థం చేసుకోవాలి. అంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఆయన తనకు తెలియకుండానే ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారో చేసేసారు అని మనకు అర్థమవుతుంది. కాబట్టి సినిమాలు ముందు కాదు, సినిమా పాటలు ముందు కాదు, క్రైస్తవ్యం ముందు, క్రైస్తవ పాటల ముందు. తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఆంధ్ర క్రైస్తవ కీర్తనలే ముందు, సినిమా పాటలు ముందు కాదు.
ముందుగా ఉన్న క్రైస్తవ కీర్తన ప్రభావం సినిమాల మీద ఉంది అని చెప్పారు. కానీ సినిమా కీర్తనల ప్రభావం ఆంధ్ర క్రైస్తవ కీర్తనల మీద లేదు, ఉండదు. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు చాలా బాగుంటాయి. ఆధ్యాత్మిక జీవితానికి అవి మంచి పునాదిని వేస్తాయి. ఈరోజు వీళ్ళు రాస్తున్న పాటలు, వీరు పాడుతున్న పాటలు, వీరు పోప్ సింగర్లలాగా పబ్బులో పాటలు పాడుతున్న మరి ఆ పబ్ సింగర్లలాగా, మరి ఈ కల్చర్ అంతా వీరు సినిమాకి, పబ్బులకి, మరి ఇలా తాగుబోతులు విందులకి అనుకూలమైన వాతావరణంలాగా వీరు సృష్టించి వీరి మీద ఆ నెపాన్ని తొలగించుకోవడానికి ఆంధ్ర క్రైస్తవ కీర్తనలోనే సినిమా పాటలు ఉన్నాయని చెప్పడం ఎంత విడ్డూరం. కాబట్టి ఆలోచించేయండి. సంఘాన్ని సినిమాల వైపు, ఈ సినిమా కల్చర్ వైపు తిప్పుతూ తాను చేస్తున్న తప్పుని తన ముందున్న వారు చేశారనే నెపాన్ని ఆయన వేస్తూ ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు తప్పుపడుతున్నాడు. చాలా దౌర్భాగ్యం ఇది. ఈ రాజ్ ప్రకాష్ పాల్ అనే ఈ వ్యక్తి ఆంధ్ర క్రైస్తవ కీర్తనల మీద చేసిన ఈ భయంకరమైన వ్యాఖ్యలో ఏమాత్రం సమర్థించవలసినవి కాదు. కాబట్టి క్షమాపణ అంటే ఏదో తూతు మంత్రం కింద క్షమాపణ చెప్పాడు, కానీ అది క్షమాపణ కాదు. అతను అన్న మాట ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో 90% సినిమా పాటలే అని ఆయన డైరెక్ట్గా మాట్లాడాడు. ఎంత సూటిగా అయితే అతను మాట్లాడాడో, ఎంత సూటిగా అయితే ఆంధ్ర క్రైస్తవ కీర్తనలను విమర్శించాడో అంతే సూటిగా క్షమాపణ చెప్పాలి. డొంక తిరుగుడుగా క్షమాపణ చెప్పకూడదు.